కర్కాటక రాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి రాకతోటి మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ జీవితం అనే ఈ ఈ వీడియో అనేది మీ జీవితానికి సంబంధించి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు వినాల్సినటువంటి వీడియో అనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. కర్కాటక రాశి వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో నాలుగవ రాశి అండి. వీరి రాశికి అధిపతిగా చంద్రుడు అనమాట. అంటే ఈ కర్కాటక రాశి వారిని మనం ముందుగా గమనించినట్లయితే వారి అందం, కర్కాటక రాశి వారు ఎంత అందంగా ఉంటారంటే మాటల్లో చెప్పలేమన్నమాట. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వీరి అందమే వేరండి. చందమామల్లాగా వీరి ముఖాలు ఏంటంటే ఎంతో చక్కగా ఉంటారనమాట. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. మంచి హైటు, మంచి పర్సనాలిటీ, మంచి జుట్టుతోటి, మంచి నేత్రాలతోటి వారి ముఖంలో ఒక ఆ కళ అనేది ఎంతమందిలో లేని ముఖాల్లో లేని కళ అనేది వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరైనా సరే వీరిని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఏదా చూసినా సరే చక్కగా ఉంటారు అన్న పేరును మాత్రమే వీరు వినగలుగుతారనమాట. ఎందుకంటే నిజంగా కర్కాటక రాశి వారు అందానికి మరో రూపంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అందమే వీరి నుంచి పుట్టిందా అంటే వీరి ద్వారాగానే ఆ మాట అనేది వచ్చిందా అన్నట్లుగా ఈ కర్కాటక రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలు అలాగే పురుషులు కూడా చాలా చాలా చక్కగా ఉంటారనమాట. కాబట్టి అందం అందంలో మాత్రం కర్కాటక రాశి వారికి ఇక వీరితో పాటుగా పోటీ అయితే ఎవ్వరు లేరని చెప్పుకోవచ్చండి. అంత చక్కగా ఉంటారనమాట. ఇక వీరి మనస్తత్వం విషయానికి వస్తే చాలా చాలా మంచివారండి. అసలు వీరిలో తెలివితేటలు ఉంటాయి, అమాయకత్వము ఉంటుంది, మంచితనము ఉంటుంది, కఠినత్వము ఉంటుంది, కోపము ఉంటుంది. ఇలాగా లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు అనమాట. చాలామందిని మనం చూసినట్లయితే మనసు లేని మనుషులే ఉంటున్నారండి ఈ రోజుల్లో వచ్చేటప్పటికి. వయసుతో కూడా సంబంధాలు లేవు. ఒక్కొక్కరిని కొంతమందిని మనం చూసినట్లయితే శరీరానికైతే వయసు వస్తుంది, అరవై ఏళ్ళోళ్ళు డెబ్బై ఏళ్ళోళ్ళు ఉంటారు. కానీ వారి మనసు ఎలా ఉంటుందో చెప్పమంటారా? ఒక ఆరేళ్ల పిల్లల మనసులు అంటే ఒక ఆరేళ్ల పిల్ల లేదా ఒక పదేళ్ల పిల్లలు ఎలాగైతే ఆలోచిస్తారో అరవై డెబ్బై ఏళ్ల వ్యక్తులు కూడా అలా ఆలోచిస్తున్నారనమాట. అంటే చిన్న పిల్లల్లాగా అంతగా ఎదుగుదల అనేది లేదు వారి మైండ్కి. శరీరానికి వయసు వచ్చి రూపురేఖలు అయితే మారుతున్నాయి కానీ ఒక మంచి చెడు అనే విచక్షణ లేకుండా చిన్న పిల్లల్లాగా ఆలోచిస్తూ ఉంటున్నారు. కానీ ఈ కర్కాటక రాశి వారిని మనం గమనించినట్లయితే వీరు చిన్న వయసులో కూడా ఏంటంటే పెద్దగా ఆలోచించగలిగినటువంటి పెద్ద మనసు అనేది కర్కాటక రాశి వారిలో మాత్రమే నేను ఇంతవరకు చూడగలిగాను అనమాట. ఎందుకంటే కర్కాటక రాశి వారు చాలా లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులండి. చాలా అసలు అంటే ప్రతి విషయాన్ని కూడా అది అసలు నిజానిజాలు ఏంటి, అందులో ఎంతవరకు నిజం ఉంది ఏంటి అనేది చిన్న వయసు అయినా సరే ఒక పెద్ద మనసుతో ఆలోచించగలిగినటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశి వారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇరవై ఏళ్ళ చూసినా, ముప్పై ఏళ్ళ మనం చూసినా వీరి శరీ అంటే వీరికి వీరి వయసు మనం మామూలుగా చూసినట్లయితే శరీరపరంగా ఇరవై సంవత్సరాలు, కానీ వీరి బుద్ధి వయసు చూసినప్పటికీ అరవై డెబ్బై ఏళ్ళ అనమాట. ఇలా వీరి ఆలోచన ఏంటంటే చాలా లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచివారండి. ఒక మనిషిని నమ్మితే ఆ మనిషి కోసం వీళ్ళు ఎంత చేయటానికైనా సిద్ధపడతారనమాట. వీరి ప్రేమలో కానీ వీరి మాటలో కానీ అస్సలు కపటం అనేది ఉండదనమాట. ఎవరైనా సరే జీవితంలో మీకు కర్కాటక రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు మీ జీవితాల్లో ఉంటే అది ఇష్టపడే వ్యక్తి రూపంలో అవ్వచ్చు, లేదా స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా బంధువుల రూపంలో అవ్వచ్చు, వారిని మాత్రం మీరు వదిలిపెట్టుకోమాకండి. ఎందుకంటే వారు చాలా నమ్మకం కలిగినటువంటి వ్యక్తులు అనమాట. ఎవ్వరికీ కూడా కలలో కీడు చేయనటువంటి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు. వారి వారి మాట నిజం, వారి మనసు నిజం. ఎందుకంటే ఈ రోజుల్లో జనాల మాటలు ఎలా ఉంటున్నాయి అంటే పెదాల మీద మాత్రమే ఉంటున్నాయి, మనసులో ఇంకొకటి ఉంటుంది. కానీ ఈ కర్కాటక రాశి వారి యొక్క ప్రతి మాట కూడా మనసు లోతుల్లో నుంచి వస్తుందన్నమాట. అది వీరి యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు అనమాట. కల్లా కపటం లేని మనుషులు, దైవ సమానత్వంతో కలిగినటువంటి మనుషులు అనమాట. చాలా నిజాయితీగా ఉంటారండి. ఈ కర్కాటక రాశి వారిని మనం నమ్మటంలో అసలు ఎటువంటి అతిశయోక్తి కూడా లేదనమాట. అంత మంచి మనస్తత్వం కర్కాటక రాశి వారి సొంతం అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరి జీవితాన్ని చూసుకున్నట్లయితే చిన్న వయసు నుంచి కూడా కష్టాలేనండి. కర్కాటక రాశి వారు పడినటువంటి కష్టాలు ఇన్ని పన్నెండు రాశులు ఉన్నప్పటికీ కూడా ఎవ్వరూ కూడా పడలేదేమో అన్నట్లుగా, కష్టాల కోసమే వీరు పుట్టారా అన్నట్లుగా చిన్న వయసు నుంచి, ఒక బాల్యం నుంచి మనం వృద్ధాప్యం దాకా చూసుకున్నట్లయితే అన్ని కష్టాలేనమాట. వారికి ఏ రోజు కూడా ఒక చిన్న పిల్లలప్పుడు దక్కాల్సిన ఆనందాలు వారికి దక్కలేదు. ఒక యుక్త వయసులో దక్కాల్సినటువంటి ఆనందాలు వారికి దక్కలేదు. తర్వాత పిల్లల తరపు నుంచి కావలసినటువంటి సంతోషాలు వారికి దక్కలేదు. భర్త తరపు నుంచి కావలసిన సంతోషాలు వారికి దక్కలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే తల్లిదండ్రుల తరపున కూడా వారికి ఎటువంటి సంతోషాలు ఆనందాలు దక్కలేదు. ఇది కర్కాటక రాశి వారి యొక్క నిజ జీవితం అండి. అందరికీ వర్తించకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా ఇలాగే ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఇలాగా చిన్న వయసు నుంచి కూడా కష్టాలే కష్టాలు కష్టాలు కష్టాలు. ఎలా పెరిగారు అని అంటే భయం భయంగా ఆశలను చంపుకొని, కోరికలను చంపుకొని, ఆకలిని చంపుకొని, నిద్రని చంపుకొని, ఇలాగా బాధల్లోనే అంటే ఏంటి లైఫ్ అంటే బాధలని కూడా వారికి అర్థం కాకుండానే బాధలు పడుతూ బ్రతికినటువంటి ఒక వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ కర్కాటక రాశి వారి గురించి చెప్పాల్సి వస్తే నిజంగా మనసు చలించిపోయిద్దండి. చాలా బాధలు పడ్డారని చెప్పుకోవచ్చు ఈ కర్కాటక రాశి వారు.
అలాగ వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పుల్ని చేర్పుల్ని చూడటం అనేది జరుగుతుంది. అయితే వీరికి ఏంటంటే వైవాహిక జీవితంలో కూడా ఎక్కువగా సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే లోకం తెలియని వయసులో వీరికి వివాహాలు జరగటం, పెద్దల పెద్దలు పెళ్లి చేయటం, వారికి తెలియక చేసుకోవటము, వారి జీవితం ఎలాగంటే వారికి వ్యతిరేకంగా వారికి ఊహించని విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా అయితే గత కొంతకాలంగా వీరి జీవితంలోకి ఏంటంటే ఒక అనుకోని వ్యక్తులు వచ్చి అనుకోని వ్యక్తి ఒక వ్యక్తి ముఖ్యంగా ఒక వ్యక్తి రాక అనేది జరుగుతుందనమాట. ఆ వ్యక్తి అంటే వీరు అంటే వీరి జీవిత పరంగా వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వీరి జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో అలాంటి ఆలోచనలు అలాంటి ఆశలు అనేవి కనిపించకపోయేసరికి అంటే వీరు ఏదన్నా ఒక వృత్తి రీత్యా అవ్వచ్చు లేదా ఒక ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, బయటికి ఒక పని మీద వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ అనుకోని వ్యక్తి అనేవాళ్ళు పరిచయం అవుతారనమాట. ఆ పరిచయం అయినప్పుడు పరిచయం పరి పరిచయం కాస్త స్నేహంగా మారటం, స్నేహం కాస్త బంధంగా మారటం అనేది ఎక్కువ శాతం మందికి, అందరికీ అని కాదు కొంతమందికి అయితే మాత్రం ఇలా జరిగే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. అది పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు. వివాహం కాని వారైతే వివాహం చేసుకున్న ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే వారికి మీకు వివాహం కాలేదు కాబట్టి పెద్దల అంగీకారం మేరకు మీరు చక్కగా వివాహం చేసుకోండి. ఎందుకంటే నిజంగా ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా మీరు ఆలోచించి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి లోతు ఆలోచన ఎక్కువే. కాకపోతే మీకేంటంటే కొంచెం సమస్యలు అనేవి మీ జీవితంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మమాకండి. గుడ్డిగా నమ్మితే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు అనేది మీ జీవితంలో ఏ విషయంలో కూడా మీకు కలిసి రాదనమాట. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా అన్ని లోతుగా ఆలోచిస్తారు, కానీ అవన్నీ కూడా గ్రహాల అనుకూలత అనేది మీకు సరిగ్గా లేకపోవటం వల్ల ప్రతిదీ కూడా మీకు రివర్స్ అవుతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా వివాహం కాని వారైతే పెద్దలకు చెప్పి వారి అంగీకారం మేరకు వివాహం చేసుకోండి. అలా వివాహం అయినటువంటి కొంతమందికి కూడా ఏంటంటే ఆ కొత్త వ్యక్తులు ప్రవేశించి వీరి జీవితంలో అంటే వీరిని కదిలించాలి, మాట్లాడించాలి అని చెప్పే ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీరు కూడా ఏంటంటే ఏమైందిలే మాట్లాడితే అని చెప్పి, అంటే తెలిసి తెలియని చిన్న వయసులు ఏదన్నా పరిస్థితుల వల్ల అవ్వచ్చు, వీరు కూడా మాట్లాడటము అని చెప్పి మాట్లాడితే తప్పేముంది అంటే స్నేహపూర్వకంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరి మనసులో ఎటువంటి చెడు ఆలోచన అనేది ఉండదన్నమాట. అంటే వారిని ఒక స్నేహితుల్లాగా, ఒక తోబుట్టువుల్లాగా మాట్లాడితే ఏముందిలే తప్పేం కాదు కదా అన్న రీతిలో వీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అవతల వ్యక్తులు కూడా వీరిలాగా ఆలోచిస్తే ఇబ్బంది ఉండదు. కానీ అవతల వ్యక్తులు ఏంటంటే ఇంకా వీరితో క్లోజ్గా మాట్లాడాలి అన్న ఉద్దేశాలు అలాంటివి చేయటం, అలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వీరి ఫోన్ నెంబర్స్ తీసుకోవాలని చూడటము, మాట్లాడాలని చూస్తాము, వీరి మనసును మార్చాలని చూడటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ మీరేంటంటే మీరు చాలా మంచి వ్యక్తులండి, చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు. అలాంటి వారి మాయ మాటలు ఎప్పుడు కూడా పడవద్దనమాట. ఎందుకంటే మిమ్మల్ని ఆకర్షించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు అవతల వారు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు చక్కగా ఉంటారు, అలాగే మీ మనసు చాలా మంచిది. అలాంటప్పుడు ఏంటంటే మన కష్టాలు తీర్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఇంకా కష్టాల్లోకి నెట్టేవారే ఉంటారనమాట. ఇలాగా మేక వండినటువంటి పులులు ఏంటంటే పులి అంటే మేకతోలు కప్పుకొని ఉంటారు పైకి, లోపల మాత్రం పులులు అనమాట. ఇలాంటి వారు ఏంటంటే మీ జీవితాల్లో మార్పులు చేర్పులు చేయాలని చూస్తూ ఉంటారనమాట. అలా కొంతమంది కూడా స్నేహితుల రూపంలో ఏంటంటే కొంతమంది మీరు మనసు విప్పి ఎవరికైనా మాటలు చెప్పుకున్నప్పుడు వాళ్ళు కూడా ఏమైందిలే మాట్లాడితే తప్పే ఉందని చెప్పేసేసి కొంతమంది వీరికి సలహాలు ఇవ్వటము ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే వారి మనసులో కూడా మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మీ జీవితంలోకి ఎవరిని ఆహ్వానించేటటువంటి అవకాశం అనేది ఇవ్వద్దు. వారు మిమ్మల్ని అభిమానిస్తుంటే అభిమానాన్ని అభిమానం వరకే మీరు ఉంచండి. కానీ కొంతమంది ఏంటంటే తెలిసి తెలియక మాట్లాడటాలు, ఫోనుల్లో మాట్లాడుకోవటాలు, దానివల్ల చాలా రకాలైనటువంటి స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేసి ఉన్నారనమాట. కాబట్టి ఇప్పటికైనా సరే తెలిసి తెలియక పొరపాట్లు అనేవి జీవితంలో ఎవరికైనా సహజంగా జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏదన్నా ఉంటే ఇప్పటికైనా తీసేసుకొని మీరు చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీరు బ్రతకండి. ఎవ్వరికి మూడో వ్యక్తికి మీ జీవితంలోకి ఎంటర్ అయ్యే అవకాశాన్ని ఇవ్వద్దు. ఎందుకంటే జనం తీయగా మాటలు చెప్తూ ఉంటారు, కానీ ఎవ్వరు కూడా మంచి వాళ్ళు అనేవాళ్ళు ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ అనేవాళ్ళు లేరనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జనంతో ఆచి తూ తూచి అడుగు వేయండి. ప్రతి విషయాన్ని కూడా ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని ఎవరికి చెప్పుకోమాకండి. ఎందుకంటే ఇవాళ బాగానే వింటారు, కానీ రేపు మళ్ళీ మీ మీదే బురద చల్లే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి జనాన్ని గుడ్డిగా నమ్మి ప్రతి విషయాన్ని ఎవరికి చెప్పవద్దు. ఇప్పటికే మీరు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ ఎందుకండి, ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి మీరు మీరు ప్రశాంతంగా మీ పనుల్లో మీ లోకంలో మీరు ఉంటున్నారు, కానీ వారేంటంటే మిమ్మల్ని కదిలించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఏ వ్యక్తిని కూడా మీ జీవితంలోకి రానిచ్చే ప్రయత్నాలు అనేవి అవకాశాలు ఆలోచన కానీ చెయ్యమాకండి. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఏముందిలే అని చెప్పి చెప్తూ ఉంటుంటే అలాంటి వాళ్ళను దూరం పెట్టేసేసేయండి. అలాంటి వారి మాటలతో మీరు ఏకీభవించొద్దు. ఎప్పుడైనా సరే మనం నలుగురిలో ఉన్నామంటే మంచి మనుషుల సహవాసం అనేది మనం చేసుకోవాలి. కానీ సమస్యల్లోకి నెట్టి మళ్ళీ పక్కకు వెళ్ళి నవ్వుకునే వాళ్ళ సహవాసాలు మనం ఎప్పుడు కూడా కోరుకోకూడదు అనమాట. ఎందుకంటే ఏ మనిషి అయినా సరే బురదలోకి నెట్టి వెళ్తారు, కానీ పైకి రావటానికి ఎవరు చెయ్యి అందించరనమాట. అది మీరు గుర్తు పెట్టుకోండి. అలా కొంతమంది వివాహమైనటువంటి వారి మనసులను కూడా మార్చే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటున్నారు కొంతమంది. కాబట్టి ఇవి అందరికీ కాదు, కొంతమందికి వర్తిస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. అలాంటి వారు ఎవరన్నా ఉంటే మీ జీవితాల్లో నుంచి బయటికి పంపించేసేసేయండి. వారిని ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక తోబుట్టువుల్లాగా మీరు ఆదరించినప్పుడు మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. జనంతో ఏంటంటే చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఆల్రెడీ ఈ కర్కాటక రాశి వారు చాలా రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితం ఎలా ఉంటుందంటే చాలా మంచివారండి వీరు. పర్సనల్గా చూసుకున్నట్లయితే చాలా చాలా మంచివారు, కల్లా కపటం లేని మనుషులు, లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు. ఒకరిని నమ్మితే అంటే వారి జీవితం అంటే వారి బిడ్డల విషయంలో అవ్వచ్చు, కుటుంబం విషయంలో అవ్వచ్చు, మేము పడ్డ బాధలు వాళ్ళు పడకూడదు అని చెప్పేసేసి వారి శక్తికి మించినటువంటి కష్టాన్ని పడుతూ ఉంటారు. కానీ వాళ్ళు అలాగే మాటలు కూడా పడుతూ ఉంటారు, అలాగే బాధలు కూడా పడుతూ ఉంటారు. పాపం వీరి కష్టాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఒక మాటలో చెప్పాలంటే వీరి బాధను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఒక మాటలో చెప్పాలంటే రక్త సంబంధికులు కూడా వీరి బాధలను అర్థం చేసుకోరండి. తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, తోబుట్టువులు అవ్వచ్చు, వీరు కూడా ఎవ్వరు వీరి బాధను వినరు, ఎవ్వరు పట్టించుకోరు. అంత మనసున్నటువంటి మనుషులు వీరి చుట్టూతా ఎవ్వరు లేరనమాట. కాబట్టి అలాగే భర్త తరపు నుంచి కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది భర్తలకు దూరమై కూడా ఉన్నారనమాట. ఒంటరిగా బ్రతికే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా ఇప్పుడే స్ట్రగుల్ అయిపోయి ఎంతగానో నలిగిపోతూ ఉన్నారనమాట. ఈ ఈ సమస్యలతో పాటుగా ఎవరైనా సరే స్నేహితులని వాళ్ళనని వీళ్ళనని మీరు ఏవి చెప్పి కొత్త కొత్త సమస్యలు అనేవి తెచ్చుకోమాకండి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఏదో జన్మలో పాపం చేసుకుంటాం వలన ఈ జన్మకి ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి అని చెప్పేసి అనుకొని వచ్చే జన్మలోనైనా ఇలాంటి లైఫ్ని ఇవ్వద్దు అని చెప్పి మీరు దేవుడికి దండం పెట్టుకొని దైవారాధన ఎక్కువ చేస్తూ ఉండండి. మీరు శివుడిని ఎక్కువగా పూజించుకోండి. శివారాధన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా ఇప్పటికీ కూడా ఈ మాత్రం ఇన్ని బాధల్లో కూడా మీరు ఉన్నారంటే ఆ దేవుడు మీ మంచితనానికి తోడుగా ఉన్నాడండి. అందుకే ఈ మాత్రమైనా మీరు నెట్టుకు రాగలుగుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మీరు సోమవారం రోజున మీకు అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళటం, శివుడి దగ్గర దీపం వెలిగించటం, శివుడికి అభిషేకం చేసుకోవటము, మిరియాల నీళ్ళతో అభిషేకం చేయండి, పంచదార నీటితో అభిషేకం చేయండి. స్వామివారి ముందల మారేడు దళం మీద ఒక ఆవు నేతితో దీపం వెలిగించి పెట్టండి. ఇలాంటివి చేయండి. ఇంట్లో కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఎంతసేపటికి మీ పనులు మీ బాధలు అని చెప్పి కూర్చోవద్దు. మీరు బాధలు పడటానికి పుట్టారు అని చెప్పేసి అనుకొని ఆ దేవుణ్ణి కాస్త ఆ సమస్యలకు పరిష్కారము, మనసుకు ఒక శాంతిని అనేది ఇవ్వమని చెప్పేసి చక్కగా దేవుడికి దండం పెట్టుకోండి. దైవాన్ని ఎక్కువగా తలుచుకుంటూ ఉండండి. ఎక్కువగా కంగారు పడొద్దు, ఎక్కువగా ఆవేశపడొద్దు, అలాగే ఎక్కువగా ఎవరిని కూడా నమ్మవద్దు. మీరు మీకు మీరే తోడండి. మీరు ఆ దైవాన్ని నమ్ముకోండి, మీకు మీరు తోడుగా ఉండండి. ఎవరి మీద అతిగా ప్రేమలు పెంచుకోవద్దు, ఎవరి మీద అతిగా ఆవేశము పెంచుకోవద్దు, ఎవరి మీద అతిగా కోపము పెంచుకోవద్దు. మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల మీకు బాగుంటుంది. ఎందుకంటే మీ మంచితనం మీకు ఎప్పటికైనా తోడుగా వస్తుందన్నమాట. కాబట్టి కర్కాటక రాశి వారి గురించి అయితే ఇదండి. కర్కాటక రాశి వారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే బంగారం లాంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వారి కష్టాన్ని ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అర్థం చేసుకుంటూ ఉంటాడు. దైవం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. దైవం యొక్క ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు ఉంటాయన్నమాట. మీ మంచి మనస్తత్వానికి మీకు మీకు చివరికి అంటే తర్వాత మంచి రోజులు వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. ఎవరు మీ మాట వినేవాళ్ళు లేరు, మీ బాధ వినేవాళ్ళు లేరని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా బాధపడమాకండి. మీకు దైవం ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడనమాట.
ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం ఈ మధ్య డల్ అయిపోతున్నారు. కాస్త ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. నరదిష్టి కూడా ఈ మధ్య బాగా ఎక్కువగా ఉంది. కాబట్టి కాస్త గల్లులుప్పుతో దిష్టి తీసివేసుకోవటం, స్నానం చేసే నీటిలో కూడా కాస్త గల్లులుప్పు, రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయటము, కాస్త విభూతిని నుదుటిన పెట్టుకోవటం అవ్వచ్చు, లేకపోతే కంఠం దగ్గర పెట్టుకోండి. ఎర్ర నీళ్ళతో దిష్టి తీసివేసుకోండి. ఇంటి మీద కూడా దిష్టి ఉంటుంది కాబట్టి కాస్త నిమ్మకాయలు ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజ చేయించుకొని నిమ్మకాయలు మీ ఇంటి గేటుకు కట్టుకోవటము, కాస్త గుమ్మడికాయ కట్టుకోవటము, అమావాస్య అలాంటి టయాల్లో గుమ్మడికాయ కట్టుకోవటం ఇలాంటివి చేయండి. ఎండుమిరపకాయలతో కూడా దిష్టి తీసివేసుకోండి. కాస్త అంటే మీ జాతక పరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు పోయి సర్పదోషాలు ఇలాంటివి కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నాగేంద్ర స్వామి గుడికి వెళ్ళటం, పుట్టలో పాలు పోయటం ఇలాంటివి కూడా చేయండి. ఇలాంటివి మీ సమస్యలను తగ్గించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీకు బాగా నచ్చి కావాలి అని అనుకుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీకు తెలిసిన కర్కాటక రాశి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.